Good evening friends, welcome to my channel Bhargavi భాషలో. సో ఈరోజు నేను మోస్ట్ వెయిటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు ఈరోజు తెలియజేయబోతున్నాను. అదే మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన కౌశలం survey work from home jobs. So ఇది బేసిక్గా వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి చాలామంది అప్లై చేశారు. సో నేనేం చెప్తానంటే ఇప్పుడు అప్లై ఎట్లా చేశారు, చేసిన వాళ్ళకి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, ఏం చదవాలి, ఏంటేంటి ఎన్ని మార్క్స్, ఎలా ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి అనే విషయం నేను నీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మీరందరూ కౌశలం సర్వేలో రిజిస్టర్ అయ్యి ఉంటారు. రిజిస్టర్ అయిన వాళ్ళకి ఆబ్వియస్లీ మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటారు. సో మీ మ్యాక్సిమం మీ మెయిల్స్ మీ ఫోన్ నెంబర్స్కి అప్డేట్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా వస్తుంది. వచ్చిన తర్వాతను మీరు ఏం చేయాలంటే మీ ప్రొఫైల్ని మీరు మీ ఎగ్జామ్కి ఒక త్రీ డేస్ ముందే మీ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఎందుకు అప్డేట్ చేసుకోవాలి అనేది అంటే నేను మీకు ఎగ్జామ్ ఏంటి ప్యాటర్న్, సిలబస్ అనేది దాన్ని బట్టి నీకు చెప్తాను. సో మీరు అప్డేట్ చేసుకున్న తర్వాతను మీకైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కదండి, అందులో రెండు ఉంటాయి. ఏంటి, ఒకటి skill assessment forty five minutes, quanti aptitude, verbal and logical reasoning, data interpretation, psychometric evaluation and personalized technique questions. ఇది మీరు నోట్ చేసుకోవాలి. పర్సనలైజ్డ్ టెక్నిక్ క్వశ్చన్స్ అంటే మీరు మీ ప్రొఫైల్లో ఏవైనా ప్రాజెక్ట్స్ అప్లోడ్ చేసినా లేదంటే ఏవైనా సర్టిఫికేట్ అప్లోడ్ చేసినా దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అందుకే మీరు forty eight hours before update చేసుకుంటే సో మీరు ఏమైనా యాడ్ చేయాలన్నా తీయాలన్నా తీసే ఛాన్స్ మీకు ఉంటుంది. తర్వాత మీ ప్రొఫైల్ లాక్ అయిపోద్ది. సో మీకు ఆప్షన్ ఉండదు. నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉంటుంది. అదేంటంటే అది purely communication skills based session అండి. ఎందుకంటే అందులో త్రీ క్వశ్చన్స్ ఇస్తారు. ఈచ్ క్వశ్చన్ కోసం మీరు ఒక థర్టీ సెకండ్స్ మాట్లాడాలి. సో ఎందుకు ఆ థర్టీ సెకండ్స్ మాట్లాడాలి అంటే మాట్లాడడం వల్ల మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నది అనే విషయం వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అది కూడా ఎలా అంటే సిఈఎఫ్ఆర్ స్టాండర్డ్స్ ప్రకారం. సిఈఎఫ్ఆర్ అంటే Communication European Frames of Reference. So ఈ రిఫరెన్స్ ప్రకారం మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నదని ఒక సిక్స్ పాయింట్స్ బట్టి ఎవాల్యూట్ చేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ ప్రొఫైల్ ఏవైతే మెన్షన్ చేశారో అవి ప్రతిదీ కూడా మీరు క్లియర్ కట్గా తెలిసి ఉండాలి. అండ్ దాని మీద మీరు ఎందుకైనా మంచిది ఒక ఒక ఏమంటారు ఒక మెటీరియల్ తయారు చేసుకొని అది మీరు గుర్తుంచుకోవాలి. అండ్ అక్కడ ఇచ్చే క్వశ్చన్స్ ఏంటేంటి ఇస్తారు, త్రీ క్వశ్చన్స్ ఇస్తారు. దానికోసం ఒక్కొక్కటి థర్టీ సెకండ్స్ మాట్లాడాలి కాబట్టి సో మీరు కాన్ఫిడెంట్గా మాట్లాడాలి. మాట్లాడిన పాయింట్ అండ్ ప్రొనౌన్సియేషన్ క్లియర్గా ఉండాలి. అలా ఉంటేనే మీది అక్కడ సిఈఎఫ్ఆర్ స్టాండర్డ్స్ ప్రకారం యాక్సెప్టబుల్ అవుతుంది. కాబట్టి నేను చెప్పేదంటే ప్రతి ఒక్కరూ క్లియర్గా ప్రిపేర్ అవ్వండి. కంపల్సరీగా మీకు వస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి సో ఎవ్వరు ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you.